కష్టాలైనా, కన్నీళ్ళైనా, శ్రమలైనా పౌలును చూసినప్పుడు అన్ని శ్రమలు మనం ఇంకా పడలేదు కదా. ఈ జీవితం శ్రమలతోనే ఉంటుంది. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ, శ్రమ అనుభవిస్తాడు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించేవారు హింస పొందుతారు. మన సంఘానికి వచ్చే ఒక ఆమెకి కొంచెం ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు. బయట వాళ్ళు అంటారు, నువ్వు ఆ సంఘానికి వెళ్ళావు కష్టాలు వచ్చేసింది. దేవుడే చెప్పాడు సంఘానికి వస్తే కష్టాలు ఉంటాయని. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి. అది కూడా సద్భక్తితో బ్రతుకుని ఉద్దేశిస్తే. మళ్ళా వేరుగా కొన్ని వస్తాయండి, మన పర్సనల్గా మనం చేసుకునే తప్పులను బట్టి, మనకున్న పరిస్థితిని బట్టి అవి వేరు. దేవుడి కోసం బ్రతికితే వచ్చే కష్టాలున్నాయా? మళ్ళా నాకు దేవుడి కోసం వచ్చాయన్నా కూడా దేవుడు ఒప్పుకోడు. నువ్వు దేవుని పనిలో ఉన్నందుకే వచ్చాయా, క్యాల్కులేషన్ కూడా ఉంటుంది. లేకపోతే నువ్వు చేసుకున్న తప్పులను బట్టో, నువ్వు తీసుకున్న తప్పు నిర్ణయాలను బట్టో, లేదా నీ చుట్టూ ఉన్న వారి వలన వచ్చే సెపరేట్ నిర్ణయాలు, అది కాదు. యథార్థంగా దేవుడి కోసం నిలబడితే వచ్చే కష్టాలు ఉంటాయి. అవి క్యాల్కులేషన్లో తీసుకుంటాడు దేవుడు. నేనేదో ఆశించేసి, నేనేదో ఒక 10 ఎకరాలు పొలం కొనాలని ఎక్కడో అప్పులు చేసేసి నేను అప్పులు పాలయ్యనుకోండి, ఆ దేవుడు లెక్కల్లోకి వెళ్తాను. దేవుని పని చెయ్యాలని అప్పులు పాలయ్యనే ఇది ఖచ్చితంగా లెక్కల్లో ఉంటుంది. గనక నీకోసం నువ్వు కష్టాల్లోకి వెళ్ళావా, దేవుని పని నిమిత్తం కష్టాల్లోకి వెళ్ళావా?